అయింది 60,000 ఓ ట్యాంకర్ 1000. పోలీస్ స్టేషన్లో బయటకులు అన్నీ ఉన్నాయి మేడం.
కార్లు
హలో.
ట్రిప్పులు వేస్తే నైట్ నైట్ మొత్తం ఇంటింటి కాడ చేసేసి మేడం. ట్రిప్ అయిపోయి అప్పుడు పట్టించుకోలేదు మేడం.
ఇప్పుడు చెట్లు అప్పుడు డ్రిప్ పైపులు ముందర కట్టేసి మా నాయన కొట్టినారు మేడం. మేము ఇంత ఉండాము.
కోర్టులు కూడా పోయి వచ్చేసినాం మేడం. చెట్లు అయిపోయింది.
2011లో గెలుచుకుంటాం మేడం. మూడు తావులు వేసి మూడు తావులు గెలుచుకుంటాం మేడం.
పాస్బుక్లు అన్నీ ఉన్నాయి.
గెలిచి పాస్బుక్
వచ్చి
వాళ్ళు వచ్చేది మా తమ్ముడు ఒకడే మేడం కొట్లాకుడు.
పాస్బుక్ మా నాయన పైన వచ్చింది, నారాయణ పైన వచ్చింది. పాస్బుక్ వచ్చినాక లెవెలింగ్ వేపించి మామిడి చెట్లు పెట్టినది ఫినిషింగ్ అంతా వేసిండారు నారాయణప్ప. ప్రతి బిల్లు ప్రతి పాస్బుక్ అంతా నారాయణప్ప పైనే ఉంది. వాళ్ళు కావాల్సి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దీనికి న్యాయం మీరే చేయాలి.
ఏం పంట చేసినా వచ్చి నష్టం చేసేసి వెళ్ళి. పోయినసారి శనగింజలు వేసేసి పోయింటే దాంట్లో ఉలువులు చల్లేసినాడు. అప్పటికి మేము సర్దుకొని పోతిమి.
టమోటా చెట్లు కింద నాటుదాము అనేసి డ్రిప్ పైపులు అంతా వేపిస్తే డ్రిప్ పైపులు నైట్ నైట్ మొత్తము తెగ్గొట్టేసేసినారు. అప్పుడు బిగించుకుని అప్పుడు కూడా వాళ్ళ మీదకి మేము ఆ రోజు వాళ్ళ పైకి పోయిండేది ఇంతవరకు.
దౌర్జన్యమే చేస్తున్నారు కానీ న్యాయమే చేస్తా ఉండలేదు. ఎన్నిసార్లు ఎన్ని కంప్లీట్లు
ఎన్ని కంప్లీట్ ఇచ్చి చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి నుంచి కంప్లీట్లు ఇస్తానే ఉన్నాం కానీ కంప్లీట్లు ఏమీ పని చేయలేదు.
మాకు న్యాయమే జరగలేదు సార్.
కోర్టులో న్యాయం జరిగింది. కోర్టులో న్యాయం జరిగి నాకు పింఛన్ చేసి పాస్బుక్ వచ్చి అంతా కంప్లీట్ చేసుకుంటే కూడా వాళ్ళు దౌర్జన్యం నిలిపేక అవుతాం లేదు.
పాస్బుక్
ఏం పంట చేసేకి లేదు.
వాళ్ళ వాళ్ళ ముగ్గురే, ఇంకేరే వాళ్ళు మాకు శత్రువులే లేదు ఈ ఊర్లో.
ఊర్లో ఎవరు శత్రువులు లేదు.
వాళ్ళే సార్ మాకు ఈ ఊర్లో.
ఎబ్బిటికి వాళ్ళే
పొగులో వచ్చి నైటే వచ్చి నైటే కట్ చేసేసి వెళ్ళాడు సార్. ఏం పంట చేసినాను నైట్ నైటే వచ్చి
మాకేమీ దక్కనిచ్చేలేదు.
వీళ్ళు పక్కలోనే ఉన్నారు సార్ కాపురము ఇల్లంతా.
చేసేసిపోతారు. నైటును మా నాన్న ఇక్కడే ఆవులు కట్టేసి ఇక్కడ పనుకొని ఉంటే కుక్క అరిసింది అనేసి చేనులోకి వస్తే ముగ్గురు తరుముకున్నారు. పొదల్లో పోయి దాముకునేసి మళ్ళీ ఇంటికి వచ్చి చెప్పి వాళ్ళకి మొత్తము తెల్లారి కొంత కంప్లీట్ చేసేసినారు నైట్ 3 గంటల నుంచి.
వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినారమ్మా?
ఇప్పుడు సార్
ఇచ్చినాం సార్.
స్టేషన్
తెల్లారి
సార్ కూడా వచ్చినాడు ఈరోజు.
దగ్గరికే పోయిండారు.
సార్ ఎస్ఐ సారే వచ్చి అంతా చూసి ఎంక్వైరీ చేసుకొని పోయినాడు.
రాసుకొని పోయినారు సార్.